Hi guys, welcome to our channel. నక్కతోక తొక్కే వచ్చుంటాడు నిఖిల్. ఎందుకంటే ఎవరికి కనిపించినవి నిఖిల్కి కనిపిస్తున్నాయి, ఎవరికి వినిపించని మాటలు నిఖిల్కు వినిపిస్తున్నాయనే చెప్పాలి లైవ్లో. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం ప్రభావతి టూ పాయింట్ ఓ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా ఎక్కువ ఎవరు కోడిగుడ్లు అయితే సంపాదిస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారని bigg boss ప్రకటించారు. అయితే bigg boss అప్పుడప్పుడు black colour egg, red colour egg, ఇలా గోల్డ్ కలర్ ఎగ్ అంటూ కొన్ని కలర్స్తో ఉన్న ఎగ్స్ను కూడా పంపిస్తూ ఉంటాడు. ఇక గార్డెన్ ఏరియాల నుంచి వస్తున్న నిఖిల్కి ఒక రెడ్ కలర్ ఎగ్ అయితే కనిపించింది. ఎవరైనా అయితే పరిగెట్టుకుంటూ వెళ్ళి తీసుకొని దాచుకుంటారు, కానీ నిఖిల్ తెలివైనోడని ఇక్కడే అర్థమవుతుంది. ఆ గుడ్డును ఎప్పుడైతే చూశారో తన టీం సభ్యులకి వెళ్ళి నేరుగా అక్కడ రెడ్ కలర్ గుడ్డుంది తీసుకోవచ్చంటారా అని హౌస్లో డిస్కషన్ చేస్తే వెంటనే సీత, నేను చాలా సీజన్స్లో చూశాను, వెళ్ళి ఆ రెడ్ కలర్ గుడ్డు తెచ్చుకో, దానివల్ల ఏమన్నా స్పెషల్ పవర్ ఉంటుందేమో మన టీం కంటే. ఇక నేరుగా వెళ్ళి ఆ గుడ్డును దొంగలించేశాడు నిఖిల్. అయితే నిఖిల్ ఎంతటి తెలివైనోడంటే ఆ కోడిగుడ్డును ఎక్కడన్నా పడితే అపోనెంట్ టీం వాళ్ళు తీసుకుంటారు కాబట్టి తన గుడ్డుని తన జేబులోన పెట్టుకొని తిరిగాడు. ఏదేమన్నా సరే నిఖిల్ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మరి నిఖిల్కి దొరికిన ఆ రెడ్ కలర్ ఎగ్ తనకి ఏ పవర్ అయి ఉంటుందనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.